ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం పోదులుబండలో చెరుకును యంత్రాల ద్వారా నాటే విధానాన్ని రైతులకు వివరించారు. మధుకాన్ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం కూలీల కొరతను అధిగమించేందుకు యాంత్రీకరణ విధానాన్ని తీసుకొచ్చామని వారు తెలిపారు. కూలీల కొరత కారణంగా చెరుకు సాగు చేసేందుకు రైతులు ఆసక్తి చూపటం లేదని, అందుకోసమే ఆధునిక విధానంలో చెరుకు సాగు చేసే విధానం తీసుకొచ్చామన్నారు. వ్యవసాయంలో రైతులు ఎక్కువగా యంత్రాలను ఉపయోగిస్తున్నారని, అందుకోసమే కోయంబత్తూరు నుంచి చెరుకు నాటే యంత్రాన్ని రెండున్నర లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చామన్నారు. యంత్రం ద్వారా రోజుకు ఏడు ఎకరాల్లో చెరుకు నాటొచ్చని వారు రైతులకు డెమో ద్వారా చూపించారు. మధుకాన్ షుగర్ ఫ్యాక్టరీ నుంచి చెరుకు మొక్కలను రైతులకు సబ్సిడీపై అందిస్తున్నామన్నారు. యంత్రంతో చెరుకు నాటితే కూలీల ఖర్చు కూడా తగ్గుతుందని వారు చెప్పారు. రైతులు కూడా చెరుకు సాగుపై దృష్టి సారించాలని వారు కోరారు.
ఇండస్ట్రీ షుగర్ ఇండస్ట్రీ నానాటికి కుదించిపోవడానికి కారణాలు ఏంటనేది మనందరికీ జనరల్గా తెలిసింది. ఎందుకంటే లేబర్ సమస్య అనేది ఎక్కువైపోయింది. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి కూడా లేబర్ అవైలబిలిటీ అనేది బాగా తగ్గిపోయి చెరుకు నాటి దగ్గర నుండి చెరుకు హార్వెస్టింగ్ చేసి చెరుకు ఫ్యాక్టరీ తోలే వరకు కూడా రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ లేబర్ సమస్యను అధిగమించడం కోసమనే ఇప్పుడు మేము మధుకాన్ షుగర్స్ నుండి Madhucon sugar and power industries limited యాజమాన్యం మెకనైజేషన్ యాంత్రీకరణ వైపు దృష్టి మళ్లించి చెరుకు నాటిన దగ్గర నుండి చివరి వరకు కూడా నూటికి నూరు శాతం మెకనైజేషన్ యాంత్రీకరణ వైపు అడుగులు వేస్తూ ఈ చెరుకు మొక్కలు నాటే యంత్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మేము ఎంక్వైరీ చేస్తే కోయంబత్తూరులో ఈ మిషన్లు తయారవుతున్నాయని చెప్పారు. ఇది సిగ్నిఫికెంట్ మ్యాగ్నిఫిసెంట్ అనే కంపెనీ కోయంబత్తూరులో ఉండి వాళ్ళు తయారు చేస్తూ ఉన్నారు. వారిని కాంట్రాక్ట్ కాంటాక్ట్ చేసిన వెంటనే వాళ్ళు సప్లై చేయడం జరిగింది. ఒక మిషన్ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు అది కంపెనీ తీసుకొచ్చి ఇది సక్సెస్ అయ్యిందంటే మళ్ళీ ఇంకా ఎక్కువ మిషన్లు కొని రైతులకు అందుబాటులో ఉంచుతామని ప్లాన్ ఉంది. దీనివల్ల ఏంటంటే వారు కంపెనీ వారు చెప్పేదాని ప్రకారం ఒక రోజుకి ఏడు ఎకరాల వరకు నలుగురు లేబర్తో చేసుకోవచ్చు. ఇద్దరు ఇప్పుడు మనం అందరం చూసాం కదా, ఆ సీట్లో కూర్చొని ఇటువైపు అటువైపు కూర్చొని జా మొక్కలు జార వేస్తూ ఉంటారు. ఒక ఇద్దరు ట్రేలు అందించుతూ ఉంటే డ్రైవర్ ఎక్స్పర్టైజేషన్ బట్టి ఉంటుంది. కాకపోతే దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ప్రధానంగా ల్యాండ్ ప్రిపరేషన్ అనేది, సాయిల్ ఎంత బాగా ప్రిపేర్ చేసుకొని ఆ బెడ్డలు లేకుండా చేసుకుంటే అంత బాగా మిషన్ నడుస్తూ ఉంది. ఎక్కడైనా చిన్న చిన్న రాళ్ళు కానీ బెడ్లు కానీ కనుక ఆ వీల్కి అడ్డం పడితే ఆ మొక్క అక్కడ డ్రాప్ అవ్వట్లేదు, అక్కడ గ్యాప్ వచ్చేసే సమస్య ఉంది. అందువల్ల అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే సాయిల్ బాగా పల్వరైజ్ చేసుకొని ప్లవ్ వేసి కల్టివేటర్ వేసి రెండు మూడు సార్లు రొటావేటర్ వేసుకొని పిండిలాగా కాలు దిగేటట్టు మనం కనుక చేసుకుంటే బ్రహ్మాండంగా మొక్కల పాపులేషన్ అనేది మెయింటైన్ చేయొచ్చు. ఈ మొక్కలన్నీ కూడా మేము ఏంటంటే ముగ్గురు ఎంటర్ప్రెన్యూర్స్ని తీసుకొచ్చి అనంతనగర్లో ఒకరు పెట్టారు, అలాగే రాజేశ్వరపురంలో ఒకరు పెట్టారు, మూడో ఆయన వల్లభిలో పెట్టారు. ఈ సంవత్సరం మేము కోటి మొక్కలు టార్గెట్ పెట్టుకున్నాము.
ఇందులో అరవై లక్షలు ఇక్కడ లోకల్గా తయారు చేసి నలభై లక్షలేమో కొత్త వెరైటీస్ మహారాష్ట్ర నుండి తీసుకొచ్చి సప్లై చేస్తూ ఉన్నాం. దీనికి అన్నింటికీ కూడా మొక్కలకి పదివేల రెండు వందల రూపాయలు ఎకరాకి సబ్సిడీ మనం సీడ్ సబ్సిడీ ఇస్తున్నాం. అంటే పదివేల రెండు వందల రూపాయలు ఖరీదు చేసే మొక్కలు అంటే ఇక్కడ మన లోకల్లో తయారు చేసేది ఒక మొక్క రూపాయి ఎనభై ఐదు పైసలు, రూపాయి ఎనభై ఐదు పైసలు చొప్పున అయితే ఐదు వేల ఎనిమిది వందల మొక్కలు ఫ్రీగా రైతుకు వస్తాయి. ఉన్న పద్నాలుగు వందలు పదిహేను వందల మొక్కలు రైతుకు అప్పుగా వేస్తామని. అలాగే మహారాష్ట్ర నుండి వచ్చే మొక్కలు కొత్త వెరైటీస్ వాళ్ళ కాస్ట్ రెండు రూపాయల డెబ్బై ఐదు పైసలు పడుతూ ఉంది. అందులో ట్రాన్స్పోర్ట్ సబ్సిడీకి గాను పావలా మళ్ళీ అదనంగా, అంటే ఈ పదివేల రెండు వందల రూపాయలు ఖరీదు కాకుండా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో దానికి మళ్ళీ ఒక ఇరవై ఐదు పైసలు సబ్సిడీ ఇచ్చి, అంటే ఎకరాకు పద్దెనిమిది వందల రూపాయల వరకు సబ్సిడీ ఇచ్చి మొక్కలు రైతులకు సప్లై చేయడం జరుగుతుందండి.
చంద్రింపు సైజులు చెన్నారం. నేను గత సంవత్సరం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల మట్టి చెరుకు పండిస్తున్నా. ప్రతి సంవత్సరం వెయ్యి నుంచి పదమూడు వందల టన్ను మధుకాన్ ఫ్యాక్టరీకి సప్లై చేయటం జరుగుతుంది. ఈ సప్లై చేయటం జ జరగటంలో కొద్దిగా లేబర్ ప్రాబ్లం వల్ల ఈ సంవత్సరం చెరుకు వేయదలుచుకోలేదు. చెరుకు వేయదలుచుకోలేని పరిస్థితి తరుణంలో మధుకాన్ యాజమాన్యం మేము ఉన్నాము, మీకు మీకు మెకానిజం టైపు మిమ్మల్ని తీసుకువెళ్తాం, ఆ విధంగా సులభసూత్రంగా ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఎలా ఉంటుందని మళ్ళీ ఏదలుచుకున్నోడిని మళ్ళీ ఇప్పుడు ఒక పన్నెండు ఎకరాలు ప్లాంటేషన్ చేసినాం. చేసినాక వాళ్ళు ఇప్పుడు హార్వెస్టింగ్కి ఒక రెండు మిషన్లు, దీన్ని ప్లాంటేషన్ చేయడానికి ఒక మిషన్ తీసుకొచ్చారు. ఈ ప్లాంటేషన్ తీసుకోవడానికి బోదులబండ రైతు సుధాకర్ గారి చాలో ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని వచ్చి చూసినాక మాకు సిక్స్టీ పర్సెంట్ అనుభవం వచ్చింది. మనం లేబర్ వల్ల వేయటం వల్ల ఒక చెరుకుని కటింగ్ చేసి లోడ్ చేసి చేలో వేయటానికి ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదే మొక్కల ద్వారా మనం తీసుకొచ్చి చేలో నాటినట్టయితే మిషన్ ద్వారా మనకు దగ్గర దగ్గర ఒక ఎకరానికి అక్కడే పదివేల రూపాయలు ఖర్చు మిగులుతుందనే నాకైతే ఉద్దేశం ఉంది. ఈ మెకానిజం మాత్రం బ్రహ్మాండంగా ఉంది. దీని ప్లాంటేషన్ కూడా ఎడల్పు సాల్లో బ్రహ్మాండంగా ఉంది. చూడటానికి కూడా చూడ ముచ్చటగా ఉంది. ఇట్లాంటి మెకానిజం వల్ల చెరుకు రైతులు ముందు ముందు వేయటానికి మంచిగా ప్రోత్సాహం ఉన్నట్టయితే చేయటానికి ముందుకు వస్తారు. ఈ మెకానిజం లేకపోవడం వల్ల గతంలో మేము చాలా చెరుకు రైతులు ఎంత పండించినా వెనకబడి ఉన్నాం. ఇప్పుడు ఈ మధుకాన్ యాజమాన్యం ఈ చెరుకు రైతులను అర్థం చేసుకొని ఈ మెకానికం తీసుకుని వచ్చి మెకానిజాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఈ ఫీల్డ్లో ఇవాళ డొమేషన్ చేయడం వల్ల మేము అందరం చూసి కూడా ఇక్కడ ఉన్నంత రైతులందరం కూడా సంతోషించను. ఇప్పుడు లేబర్ని పెట్టాలంటే ఇవాళ నేను ఒక చెరుకు ప్లాంటేషన్ వేయాలంటే ఇవాళ ఉదయం పదిహేను మంది లేబర్ని పెడితే ఒక ఎకరం చెరుకు నాటారు. మా పదిహేను వందల పదిహేను మందికి ఒక్కొక్కరికి మూడు వందల యాభై లొక్క చెల్లించాల్సి వచ్చింది. అదే ఈ మెకానిజం ద్వారా మనం ఒక ముగ్గురినో ఒక ఇద్దరినో పెట్టుకుంటే సరిపోయేటట్టుంది. మధుకాన్ యాజమాన్యం కూడా వాళ్ళు రెండున్నర మూడు లక్షలు పెట్టి మిషనరీని తీసుకొచ్చారు. మీ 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 సొంత ట్రాక్టర్లు ఉన్న జట్టి మిషన్ని తీసుకుపోయి మీరే వేసుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని తీసుకుపోవడం వల్ల కూడా మనకి కొంత కాస్ట్ కూడా తగ్గుతుంది. దానివల్ల రైతుకు కూడా లాభదాయకంగా ఉందని మేము చాలా హర్షిస్తున్నాం.